దాక్షారం స్వామివారు నేను కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము ఆయనకి ఎంతో ఇష్టమైన భేముడు విశ్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి ఫస్ట్ టైం గెలిపిస్తుంది అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి ద్రాక్షారం రావటం మేమేశ్వర స్వామివారు దర్శనం చేసుకుంటాం అమ్మవారు శక్తివేషన్ నా అనగా కానీ నేను ద్రాక్షారం వెళ్ళాలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కృష్ణరాజు గారు నేను వెళ్ళాను నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే కానీ అనుకోకుండా అక్కడ ఏదో కార్యక్రమం అనే వారు కాకినాడలో పిలవటం ఇంట్లో వనిసరికి రావటం అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట తల్లి ఈరోజు ఎంతో మంచి శ్రావణ సోమవారం రోజు దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని వారు చెప్పడం జరిగింది ఈరోజు తల్లి ఆజ్ఞ తల్లి ఆజ్ఞానికి తల్లి నేను వచ్చాను దర్శనం చేసుకునే అంటే కృష్ణరాజు గారితో రావడం ఎప్పుడు అలవాటు పెద్దగా రావడం బాధగా ఉన్నా ఇద్దరం కలిసే నేనుగానే వచ్చి ఇంక ఇద్దరం ఒకటే దర్శనం చేసుకునే కానీ చాలా బాగా కలపురాను అందరికీ తెలిసిందే మహానుభావుడు ఈ కలియుగంలో ప్రత్యక్ష దేవుడు సాక్షి ఎప్పుడు కూడా కృష్ణరాజు గారి చరిత్ర చెప్పేవారు నాకు ఇంత గురించి దేవ నిర్మాణం అనేవారు ఎవరు సామాన్యం కట్టిన నిర్మాణం కూడా తన నిదర్శనమైన దేవాలయం ఈ దాక్షారం భీమేశ్వర స్వామి తల్లి అమ్మవారికి మనికి అమ్మవారు అలా అదృష్టం నాకు ఈరోజు మా ఫ్యామిలీ అందరికీ కూడా ఈరోజు ఆ తండ్రి తల్లి దర్శనం దొరకటం చేసుకున్న పుణ్యఫలం అమ్మ ప్రభాస్ గారు అమ్మవారికి స్వామివారికి ప్రభాస్ కోట అర్చనలు పూజలు చేసినట్టు చాలా బాగా జరిగింది అది ఎందువల్ల ఎందుకు చేశారు అంటే మన కర్త ఏంటంటే భగవంతుడికి ఏమీ చెప్పక్కర్లేదు కోటస్ లో భక్తితో ఆయనకి నమస్కరిస్తే ఏం కావాలి ఏం చేయాలి అన్నది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అన్ని చేస్తాడు మనస్ఫూర్తిగా తల్లిని తనని పెట్టుకున్నాడు దేవుడు అది మీ అందరికీ తెలిసిన విషయం ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగారు తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం ప్రభాస్ గారి అంటే అది రాజ్యంలో ఎందుకు చేయమైనా అంటారు కదా భగవంతు రాజ్యం ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది తప్పకుండా అశుభ సమయం వస్తుంది అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు అది కూడా అతన్ని అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు బయట ఏమన్నా సినిమా హీరోయిన్ ఎవరు తెలియదు తెలీదు నాకైతే అది మాత్రం పెళ్లి మాత్రం జరుగుతుంది పెళ్లి మాత్రం చాలా సంతోషం థ్యాంక్ మేడం శివ పంచాక్షరి ప్రకాశిక మహామంత్ర జపం సార్లు ఓం スタンド